అన్న నేను నీకోసం ప్రార్థిస్తున్నా అన్న. సరే నువ్వు నా కోసం ప్రార్థిస్తున్నావు, నేను నీకోసం ప్రార్థిస్తున్నా, ఇద్దరం కలిసి నడుద్దాం పదా అన్నాడు. సరే అన్నాను. అజేయుడు, ఈనాటికి ఒక్క దాంట్లో కూడా ఓటమి ఎరగని విజయధీరుడు ఆయన. ఈనాటికి ఆయన మాట్లాడితే ఒక యుద్ధం అక్కడ. ఆయన చిరునవ్వు ఎంత సమాధానంగా జీవం ఇస్తుందో, ఆయన మాట్లాడితే చిరునవ్వుతోనే మాట్లాడతాడు, కానీ అదొక యుద్ధం అక్కడ. ఎదుటివాడు తుత్తనీలుగా చెరపట్టబడతాడు. అది ఆయనకున్న తలాంతు. మేము చేసే పరిచర్యలో చాలా లో లైఫ్ మెయింటైన్ చేస్తాను. నేనైతే చాలా లో లైఫ్. రక్షణలో కూడా ఎట్లా వచ్చానంటే, 4ంటికి ఫోన్ చేశాడు, ఎక్కడున్నావు అన్నాడు. ఇప్పుడే నిద్రలేచా పడుకోనన్నా. రక్షణకు వచ్చా అన్నాడు. దేనికన్నా? ఒక డిబేట్ ఉంది, ఒక వక్త వస్తా అని చెప్పి రాలేదు, నువ్వు వచ్చా అన్నాడు. నాకేం తెలుసు అన్న. ఎందుకంటే నేను తెలుగు సరిగా మాట్లాడలేను, ఇంగ్లీషు అంతంతగా మాట్లాడతాను. నేనంతా ముస్లింల మధ్య పెరిగాను. నేను నాకు హైదరాబాద్ హిందీ తప్పితే తెలుగు అనర్గళంగా స్పష్టంగా మాట్లాడటం రాదు నాకు. నువ్వు వచ్చే నేనున్నా కదా అన్నాడు. ఆయన మీద ఒక గుడ్డి నమ్మకం. వెళ్ళిపోతా పిలిస్తే, ఎందుకంటే మా సహవాసంలో ఆయనను అన్నగా అని చెప్పాలా, లేకపోతే నా మెంటర్గా చెప్పాలా, లేకపోతే తండ్రి తర్వాత నా ఆత్మీయ తండ్రి తర్వాత ఆయన అని చెప్పాలా, ఏ విధంగా మా బంధాన్ని కలుపుకోవాలి, ఈ నెల రోజుల నుంచి ఆలోచిస్తున్నాను నేను, ఎలా రిలేట్ చేసుకోవాలని నేను ఈ వ్యక్తితోనని.